హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, ప్రభుత్వ పనితీరుపై రాష్ట్ర హోంశాఖ తీవ్ర ప్రభావం చూపుతుంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు సజావుగా సాగాలంటే హోంశాఖ సమర్థవంతంగా నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకని హోంశాఖ నిర్వహణ సమర్థవంతమైన వారి వద్ద ఉండాలి. కానీ అన్ని ప్రభుత్వాల్లో ప్రతిసారి కీలకమైన హోంశాఖను కొన్ని సందర్భాల్లో తప్ప అనుభవం లేని వారికి కేటాయించడం జరుగుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? మేధావులు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే, ఎవరైతే హోంశాఖ నిర్వహిస్తుంటారో వారి ఆధీనంలోనే శాంతి భద్రతలు, రక్షణ తదితరులు ఉంటాయి. ఈ శాఖ మంత్రి తలుచుకుంటే అధికార ప్రభుత్వాన్ని తారుమారు చేయగలడన్నది నిర్విధాంశం. అందుకే ముఖ్యమంత్రి అయినా హోంశాఖను తనకు అనుకూలంగా ఉండే వారికి కేటాయిస్తారు. తాము చెప్పినట్లు నడుచుకునే వారికి మాత్రమే ఇవ్వడం మనం చూస్తున్నాము. మరీ ముఖ్యంగా మహిళా నాయకురాళ్లకు హోంశాఖను ఇస్తుంటారు. ఎందుకంటే వారు చెప్పినట్లు వింటారు, ఎదురు తిరిగే సాహసం చేయలేరు, ఒక రబ్బర్ స్టాంపులా ఉండిపోతారు. కానీ హోంశాఖను తమ స్వప్రయోజనాలకు ఉపయోగించుకునే ముఖ్యమంత్రులు ఉన్నంత కాలం శాంతి భద్రతలు కుంటుపడతాయనేది వాస్తవం. కేవలం ప్రత్యర్థులను కట్టడి చేయడానికి, విపక్షాలను అదుపు చేయడానికి హోంశాఖను వినియోగించుకోవడం ఎంతో గర్హనీయం. ఇది రాష్ట్ర ప్రయోజనాలకు గొడ్డలి పెట్టవుతుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర హోంశాఖ ఎలా సాగుతుందో ఒకసారి తెలుసుకుందాం. రేవంత్ తానే స్వయంగా హోంశాఖ నిర్వహిస్తున్న విషయం విదితమే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హోంశాఖ ద్వారా లా అండ్ ఆర్డర్ సక్రమంగా నిర్వహించాల్సిన బాధ్యత కూడా ఉంది. homeminister లేదా ఇతర వ్యక్తికి ఆ శాఖ అప్పగించలేదు. ఇది ఆయనకు ప్రత్యక్ష నియంత్రణ ఇస్తుంది. దీనితో ఆయనపై, ఆ శాఖపై కొన్ని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఎందుకంటే తెలంగాణలో శాంతి భద్రతా పరిస్థితులకు పెద్దపీట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలే తెలంగాణ పోరాటాల గడ్డ, విప్లవాలకు నెలవు. అంతేకాకుండా హైదరాబాద్ నగరం ఉగ్రవాద కార్యకలాపాలకు కూడా నెలవుగా ఉంది. ఇంకా మావోయిస్టుల కదలికలు కూడా కనిపిస్తుంటాయి. అంతేకాకుండా నగరంలో అక్కడక్కడ రౌడీ షీటర్ల కార్యకలాపాలు కూడా కనిపిస్తుంటాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో హోంశాఖ ఎంతో పటిష్టంగా బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాగా రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం పేరుతో తాము చేసిన వాగ్దానాలను, హామీలను నిలబెట్టుకోవాల్సి ఉంది. అయితే శాంతి భద్రతకు సంబంధించిన కొన్ని సంఘటనలపై విమర్శలు వచ్చాయి. ప్రత్యేకంగా బీఆర్ఎస్ నాయకులు దీనిపై తీవ్రంగా స్పందిస్తున్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి నాయకులు రేవంత్ సర్కార్ను శాంతి భద్రత పరంగా విఫలమైందని విమర్శిస్తున్నారు కూడా. అలాగే బీఆర్ఎస్ కేపీ వివేకానంద కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని పేర్కొన్నారు. ఇక హరీష్ రావు వంటి మాజీ నేతలు కూడా రేవంత్ రెడ్డి పాలన శాంతి భద్రతల్లో విఫలమైపోతుందని బలంగా విమర్శిస్తున్నారు. బీఆర్ఎస్ తీరుపై ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో మాఫియా గ్రూపుల ప్రభావం కూడా పెరిగింది అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ ఆరోపిస్తున్నట్లు తమ నేతలపై పోలీసులు అనుచిత రీతిలో ప్రవర్తిస్తున్నారని, తమ వ్యక్తిగత వివరాలను సేకరించి పెట్టుకున్నారని కూడా ఆరోపిస్తున్నారు. గన్ కల్చర్ అనే పదం కూడా కొంతమంది చేస్తున్న విమర్శల్లో వినిపిస్తుండడం ఆందోళన కలిగించే విషయం. అంటే సాంఘిక రాజకీయాల్లో హింస, అనియంత్రణ ఆయుధాల ప్రాశస్త్యం ఉందని కూడా తెలుస్తుంది. శాంతి భద్రత నిర్వహణలో కొంత అపారదర్శకత ఉంది అని అనేక విమర్శలు కూడా వస్తున్నాయి. పోలీసులు, ఇంటెలిజెన్స్ వ్యవస్థలను ప్రభుత్వం స్వప్రయోజనాలకు వినియోగిస్తున్నారనే ఘాటైన ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. కొన్ని సందర్భాల్లో హింస లేదా హింసాత్మక ఘటనలు జరిగినప్పుడు పోలీసులు సరిగా స్పందించలేదని ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. హోంశాఖను ముఖ్యమంత్రి స్వయంగా పర్యవేక్షించడం వల్ల అతని రాజకీయ ప్రాధాన్యతల పరిస్థితులకు ఎక్కువ లాభం జరగవచ్చు. అదేవిధంగా విపక్షాలను అణచివేసే కార్యక్రమాలు ఎక్కువగా జరగవచ్చు అన్నది విశ్లేషకుల వాదన.
అదేవిధంగా ప్రభుత్వం గన్ కల్చర్ అలాగే భయభ్రాంతులు కలిగించడం ద్వారా వ్యతిరేక వర్గాలను తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారనే విమర్శలు కూడా ఉన్నాయి. ఇది శాంతి పరంగా ఒక తీవ్రమైన సవాలు అని చెప్పుకోవచ్చు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత హోంశాఖ లేదా ప్రభుత్వంలో కొన్ని అవినీతి కథనాలు వినిపిస్తూనే ఉన్నాయి. అందులో కొన్ని ముఖ్యమైన వాటిని చూద్దాం. ప్రతిపక్ష నాయకులపై బెదిరింపు వాతావరణం ఉంది అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాగే భయపెడుతూ తమకు అనుగుణంగా ప్రయోజనాలను పొందుతున్నారని విపక్షాలు తీవ్రంగా ఆరోపిస్తూనే ఉన్నాయి. పోలీసులకు ఓపిక లేకపోవడమో లేదా ఉద్దేశపూర్వకంగా పోలీసులు కఠిన చర్యలు చేపడుతున్నట్టు కూడా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీనితో ప్రభుత్వం ప్రత్యక్షంగానో పరోక్షంగానో విపక్షాలపై దాడులు చేసే అవకాశం ఉందని మేధావులు అంటున్నారు. రాష్ట్రంలో అధికారం పరంగా మాఫియా కారణంగా ప్రభుత్వం కొంత అస్థిరతకు లోనైంది. కాగా బీఆర్ఎస్ నాయకుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మాఫియా క్యాబినెట్ అని కూడా విమర్శించగా, వారు త్వరగా కేసులు నమోదు చేయడం లేదని, ప్రత్యేకంగా రాజకీయ సంబంధిత వ్యక్తులపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదనే ప్రశ్నలు కూడా వేస్తున్నారు. ముఖ్యమంత్రి స్వయంగా హోంశాఖను నియంత్రించడం అంటే శాంతి భద్రత, పోలీస్ పాలసీపై అతను ఎక్కువ నియంత్రణ కలిగి ఉంటాడు. ఇది కొంతమంది వ్యక్తులకు ప్రామాణికత ఇస్తే ఇతరులకు భయాన్ని కలిగించవచ్చు కూడా. ముఖ్యంగా విమర్శలకు అవకాశం ఉంది. పోలీసింగ్ నిర్ణయాలు రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించబడుతున్నాయనే విపక్షపు వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇతర పార్టీలకు చెందిన నేతలు కూడా తీవ్ర విమర్శలు చేస్తూనే ఉన్నారు. దీనితో రాష్ట్రంలో శాంతి భద్రత క్షీణిస్తుందనే వాదనను కాదనలేమని మేధావులు సైతం అంటున్నారు. హోంశాఖ మీద అవినీతి ఆరోపణలు ఉన్నందున పారదర్శకతమైన విచారణల అవసరం ఎంతైనా ఉంది. మరి ఇలాంటి పరిపాలనకు సంబంధించినటువంటి ఎన్నో విశ్లేషణమైనటువంటి అంశాలను మీ ముందుకు తీసుకొస్తూ మీ ముందుంచుతుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.